హాయ్ యూట్యూబ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఈరోజు జీవా హెల్త్ టిప్స్, జీవా హెల్త్ టాక్స్లో AC లో ఎక్కువ గడుపుతున్నారా? అయితే ఈ వీడియో చూడండి ఒక్కసారి. పొడి చర్మం వాళ్ళు ఉంటారు, శ్వాస సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వారు AC లో ఎక్కువసేపు ఉండకపోవడం మంచిది. ఆఫీసులో కానీ ఇంట్లో కానీ ఏసీలు వాడకం ఎక్కువైపోయింది. ఇంకా ఎండల కాలం మరింత ఎక్కువ ఉంటుంది. చలికాలం వర్షాకాలం కూడా ఏసీలు వేసుకుని అలవాటు పడిన వాళ్ళు ఉంటారు. నిజంగా ప్రకృతి సహజసిద్ధమైన గాలి ఎంత బాగుంటుందో తెలుసా? కానీ ఏసీలు వాడకం వల్ల దానికి అలవాటు పడి అది లేకపోతే ఇంక ఉండలేమో అనిపిస్తుంది. నిజమే కదా? ఏసీలు ఎక్కువ వాడకం వల్ల, ఎక్కువ అతిగా దాన్ని టెంపరేచర్ తగ్గించి పెట్టుకోవడం వల్ల కొన్ని చర్మానికి సంబంధించిన అలర్జీలు కలుగుతాయి, శ్వాస సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏసీల్లో ఉండి హఠాత్తుగా మనం బయటకు వెళ్తే ఎండకు దానికి చర్మానికి సంబంధించిన కొన్ని సమస్యలు కలుగుతాయి అన్నమాట. పల్లెటూరులో స్వచ్ఛమైన గాలిలో, చల్లని గాలిలో ఉండే పరిస్థితి చూడు, అదేవిధంగా AC లో ఉండి నిరంతరం AC లో ఉండే వాళ్ళ యొక్క హెల్త్ చూడండి. పరిసర ప్రాంతాల్లో ఉండే హెల్త్ వాళ్ళు చాలా చక్కగా చాలా ఉల్లాసంగా ఉంటారు. అదేవిధంగా AC లో ఉండే వాళ్ళు ఒక విధమైన ఫీలింగ్స్తో బాధపడుతూ ఉంటారు అనమాట. అందుకే ఏసీలు వాడడం చాలా తగ్గించాలి. మామూలుగా ప్రతిదానికి ఏసీ వాడుకోకుండా కొద్దిగా ఫ్యాన్ కూడా వేసుకుని ఉంటే మంచిది అన్నమాట. ఇంకా శ్వాస సంబంధించిన వాళ్ళు, ఈ అలర్జీ, అస్తమా వంటి సమస్యలు ఉన్నవారు AC లో ఉండకపోవడమే మంచిది అనమాట. మరి కొన్ని ఏసీల్లో ఉండడం వల్ల మనకు కలిగే రిస్క్లు ఏమిటి? మరి ముఖ్యంగా పొడి చర్మం వాళ్ళు చర్మం అంతా పొడిబారిపోయి పాలిపోతుంది అనమాట, శరీరం పగుళ్ళు ఏర్పడుతుంది అనమాట. అదేవిధంగా ఒక విధమైన శరీరానికి సంబంధించిన రోగాలు కూడా రావచ్చు AC లో ఎక్కువ ఉండడం వల్ల, ఎక్కువసేపు గడపడం వల్ల. అదే శ్వాస సంబంధించిన, అదే తలకు సంబంధించిన కొన్ని తలనొప్పులు కూడా రావచ్చు అనమాట. సో నేను చెప్పేది ఏమిటంటే ఏసీలు వాడకం పూర్తిగా తగ్గించద్దండి, ఏదో కొద్ది వరకు మాత్రమే ఉపయోగించుకోండి. ఇంకా ఆఫీసులో ఉన్నవారు కొద్దిగా తగ్గించుకోండి, టెంపరేచర్ను కొద్దిగా ఉంచుకోండి, ఎక్కువ చాలా తక్కువలో ఏసీలో ఉండకండి. ఓకే, నా ఈ జీవా హెల్త్ టిప్స్కి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఓకే, అంతవరకు మీ జీవా హెల్త్ టిప్స్కు సమాప్తం. మరో నెక్స్ట్ వీడియోలో మీకు బొప్పాయి సంబంధించిన ఎక్కువ బొప్పాయి తినే వాళ్ళ కలిగే సమస్యలు ఏంటి, దానివల్ల లాభాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.